దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. దేవుడు మిమ్మల్ని, మీరు చేస్తున్న ప్రతి పనిని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. మంచిది. ఈరోజు అపోస్తుల కార్యం ఐదవ అధ్యాయంలో నుండి మనం చూసినట్లయితే మొదటి వచనం నుండి పదకొండు వచనాల వరకు మనం చూసినట్లయితే అక్కడ అననీయ సప్పీరాల యొక్క మరణాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆ వాక్యంలో మనం చూసినట్లయితే చూడండి ఏమంటూ ఉన్నాడు. అననీయను ఒక మనుషుడు తన భార్య అయిన సప్పీరాతో ఏకమై పొలం అమ్మెను అంటూ ఉన్నారు. వీరిద్దరు కలిసి పొలం అమ్మినట్లు చూస్తూ ఉన్నాం. ఈ పొలం అమ్మటానికి కారణం ఏంటిదంటే అపోస్తుల పాదముల యొద్ద దేవుని సేవకు ఇవ్వాలని వారిని నిర్ణయించుకొని వారిద్దరు కలిసి వారికి ఉన్న పొలమును అమ్మి దేవునికి ఇవ్వాలని ఇష్టపడ్డారు. అయితే వీరు ఇవ్వటానికి గల కారణం ఏంటంటే, ఇవ్వాలని ఎందుకు ప్రేరేపించబడ్డారంటే అది నాలుగవ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఇరవై ముప్పై రెండవ వచనంలో చూడండి ఏమంటూ ఉన్నారు. విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏకాత్మయు గలవారై ఉండిరి. ఎవడను తనకు కలిగినది వాటిలో ఏది తనదని అనుకోలేదు. వారికి కలిగినదంతయు వారికి సమిష్టముగా ఉండెను. ఇదియుగాక అపోస్తులు బహు బలముగా ప్రభువైన యేసు పునరుద్ధానమును గూర్చి సాక్ష్యమిచ్చిరి. దైవ కృప అందరి యందు అందరి యందు ఉండినట్లు వాక్యంలో అధికముగా ఉండెను. భూములైనను ఇండ్లనైనను కలిగిన వారందరూ వాటిని అమ్మి అమ్మిన వాటి వెల తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టుచూ వచ్చిరి. వారు ప్రతి వానికి వాని వాని అక్కర కొలది పంచిపెట్టిరి గనుక వారిలో ఎవనికి కొదవలేకపోయెను అంటూ ఉన్నారు. ఎవరి వీళ్ళందరూ కూడా పైకొచ్చేలాగా చూసినట్లయితే ఇంకొక అక్కడ ఒక వ్యక్తి కూడా కనిపిస్తూ ఉంటారు. ముప్పై ఆరో వచనంలో కుప్రాలో పుట్టిన లేవీయుడగు యోసేపును ఒక ఒక ఆయన ఉన్నాడు. ఇతనిని అపోస్తులు హెచ్చరిక పుత్రుడని అర్థమిచ్చు బర్నబా అను పేరు పెట్టి ఉండిరి. ఇతడు భూమి గలవాడై ఉండి దానిని అమ్మి దాన్ని వెల తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టెను. చూడండి ఇక్కడ అంటూ ఉన్నమాట, ఈయనే కాదు, ఆ ముప్పై రెండవ వచనంలో విశ్వసించిన వారందరూ కూడా ఏక హృదయముతో దేవునికి ఇవ్వడములో వారు ఇష్టపడ్డారు. కానీ ఇక్కడ వాక్యములో మనం చూసినట్లయితే వారి యొక్క హృదయమును ఎవరు ప్రేరేపించిండు, వారిని ఎవరు మోసపరిచిండని బైబిల్ లేఖనం స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నారు. అంటే దేవుని సన్నిధిలో నీవు ఎలాగుండాలి, నీ హృదయము ఆలోచనలు ఎలాగుండాలి, దేవునికి ఇచ్చే విషయంలో నువ్వు ఎలాగుండాలి అనే విషయాన్ని ఇక్కడ వాక్యం తెలియపరుస్తూ ఉన్నారు. ఈ భార్య భర్తలు ఇద్దరు కూడా ఏకమైనట ఒకే కలిసి అమ్ముకున్నట్లు మనము చూస్తూ ఉన్నాం.
వాస్తవమే, వాళ్ళని వాళ్ళని ఎవరు అడగలేదు, కానీ వారు నిర్ణయించుకున్నారు మేము కూడా ఇవ్వాలి అని. వారి దేవుని సేవకు ఇవ్వాలని ఇష్టపడ్డారు. ఈరోజు అనేక మంది దేవుని సేవకు ఇవ్వకుండా ఇదిగో ఏ విధంగా అననీయ సప్పీరా వలె పరిశుద్ధాత్మ దేవుణ్ణి మోసపరుస్తూ ఉన్నారు. జాగ్రత్త, మనుషుడు ఏ విత్తనాన్ని విత్తుతాడో అదే కోస్తావని బైబిల్ లేఖనం స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నారు. అయితే వీరు ఇవ్వాలని ఇష్టపడ్డారు, కానీ ఇవ్వకపోయినందువలన వీరి పరిస్థితి ఎలాగున్నదో చూడండి. అపోస్తుల కార్యములలో వారు చేసిన పరిచర్యలో పేతురు యోహానులు చేస్తున్నప్పుడు జరిగిన కాలంలో ఇది మనం చూసినట్లయితే చూడండి, వారు సప్పీర ఏకమై పొలం అమ్మిన భార్య ఎరుకునే వారు దానిలో కొంత దాచుకొని అంటూ ఉన్నారు. కొంత దాచుకున్నారు. వీరిదే కదా దాచుకోవాల్సిన అవసరం ఏంటిది అంటే, దేవునికి ఇవ్వాలని వారు నిర్ణయించుకున్న తర్వాత దానిలో నుండి కొంత దాచుకున్నారు. ఆ విధంగా దాచుకోకూడదు. నువ్వు ఇవ్వాలనుకుంటే ఇవ్వు, లేదనుకుంటే వదిలిపెట్టు, బలవంతమేమి లేదు. ఇస్తానని నిర్ణయించుకొని సమర్పించుకొని నీవు ఆ విధంగా ఉన్నప్పుడు నువ్వు ఖచ్చితంగా చేసి తీరాలి. బైబిల్ వాక్యం అదే తెలియపరుస్తుంది. నీ నోటి ద్వారా చేసిన దానిని నువ్వు, నీ నోటి నుండి వచ్చిన బయలు వెళ్ళినది, నీ నోటి ద్వారా ఒప్పుకొనినది నువ్వు చెయ్యి. ఇది వ్యర్థమైన వాటి కొరకు కదా ఇచ్చేది, దేవుని పరిచర్య కొరకు ఇస్తూ ఉన్నారు. ఈ బర్నబా అంతా కూడా అమ్మినట్లు చూస్తూ ఉన్నామండి. అంతా తీసుకొచ్చి ఎక్కడ పెడుతూ ఉన్నారంటే అపోస్తుల పాదముల యొద్ద పెడుతూ ఉన్నారు. ఈరోజు నిజమైన సేవ చేసేవారిని ఎవరు కూడా గుర్తించట్లేదు. అందుకనే పరిశుద్ధాత్మలో నడిపించబడేవారు, సత్యవాక్యాన్ని సరిగ్గా ఉపదేశించేవారిని ఎవరు నమ్మట్లేదు. కల్పనాకథల వైపు వారికి ఇష్టమైన బోధకులను ఎన్నుకొని వారికి ఇస్తూ ఉన్నారు. అందుకనే పరిశుద్ధాత్ముడు ఎంతో దుఃఖపడుతూ ఉన్నారు. అందుకని మనం చూసినట్లయితే కొన్ని రాతి నేలన పడ్డాయంటారు, కొన్ని గచ్చ పొదలలో పడ్డాయంటారు. కానీ నీ విత్తనమును ఎక్కడ విత్తాలనేది నువ్వు నేర్చుకోవాలి. నీ విత్తనం ఏంటిదంటే నువ్విచ్చే ధనమే. దేవుని వాక్యంలో చూడండి ఏమంటూ ఉన్నారు, కొంత దాచుకొని అంటూ ఉన్నారు. పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు మీ హృదయమును ప్రేరేపించును అంటూ ఉన్నారు. వీరిని ఇంతకు ఎవరు పరిశుద్ధాత్మను మోసపుస్తూ ఉన్నారు? మనం చూసినట్లయితే వాళ్ళు ఎవరికి వారి హృదయాన్ని ఇచ్చినట్లు చూస్తూ ఉన్నంటే అపవాది అయిన సాతానికి వారి హృదయాన్ని ఇచ్చినట్లు చూస్తూ ఉన్నాం. అందుకని మీరు వారు వచ్చి ఒక పక్క ఈరోజు అనేక మంది చాలామంది ఇదే రెండు తలంపుల మధ్య ఉన్నారు. పరిశుద్ధాత్మతోనే నడిపించబడుతూ ఉన్నారు, దేవుని మందిరానికే వస్తూ ఉన్నారు. సేమ్ టైంలో ఆ యొక్క దుష్టునికి కూడా వారి హృదయాన్ని ఇచ్చినట్లు చూస్తూ ఉన్నాం. అందుకనే ఒక వ్యక్తి ఎప్పుడు కూడా ఇద్దరు యజమానులకి దాసులుగా ఉండకూడదు. అందుకనే కర్మెలు పర్వతం మీద ఏలియా అన్నాడు ఛాలెంజింగ్గా, మీరు ఇంకా ఎందుకు రెండు తలంపుల మధ్య మీరు ఉంటున్నారు? యెహోవా దేవుడైతే యెహోవాని ఆరాధించండి, బయలు దేవత అయితే బయలుని ఆరాధించండి. మీరు రెండు తలంపుల మధ్య ఉండి రెండు పడవల మీద కాలు వేసి మీరు ఎందుకు నాశనం అవుతున్నారని ఏలియా వారి కళ్ళ ఎదుటే దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి అగ్నిని దింపినట్లు మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు నీ కుటుంబంలో కూడా అదే అగ్ని రావాలంటే నువ్వు రెండు తలంపుల్లో నుండి విడిప విడిపించబడాలి. ఇక్కడ వారు ఎవరిని మోసపుచ్చిందంటే పరిశుద్ధాత్మను మోసపుచ్చినట్లు మనము చూస్తూ ఉన్నాం. మనుషుడే తప్ప వెక్కిరించబడతాడు, దేవుడు ఎన్నటికీ వెక్కిరించబడు. మనుషుడు ఏమి విత్తుతాడో అదే కోస్తాడు. ఇక్కడ వారు దేవునిని పరిశుద్ధాత్మని మోసపుచ్చినట్లు మనము చూస్తూ ఉన్నాం. ఎవరి వీళ్ళు? వాక్యం విన్నవారే, మందిరానికి వచ్చేవారే, దశమ భాగాలు ఇచ్చేవారే, దేవుని సేవకులను ప్రేమించేవారే. కానీ ఇచ్చే విషయానికి వచ్చేలకే, దేవునికి ఇచ్చే విషయానికి వచ్చేలకే వారు కొంత దాచుకోవాల్సి వచ్చింది. కొంత దాచుకొని వారిద్దరు కలిసి మాట్లాడుకున్నప్పుడు అక్కడ ఏమి జరిగిందో తెలిసిన చూడండి, కిందకు వచ్చేలేక ఏమంటూ ఉన్నాడు అక్కడ. అప్పుడు పేతురు పరిశుద్ధ ఏమంటున్నాడంటే, అప్పుడు పేతురు అననీయాని భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయము ఆ నీ హృదయమును మో ప్రేరేపించును? అది నీ యొద్దనున్నప్పుడు నీదే కదా, నీదే కదా. నువ్వెందుకు మోసపోయినావు? ఎందుకు మోసపుచ్చుతున్నావు? ఎందుకు పరిశుద్ధాత్మను దుఃఖపరుస్తున్నావు? ఎందుకు పరిశుద్ధాత్మను మోసపుచ్చుతున్నావు? నువ్వు మనిషిని కాదు కదా. తండ్రి దగ్గర ఆశీర్వాదాన్ని తీసుకోవటానికి యాకోబు తండ్రిని మోసపరిచిండు. కానీ అత్త మామ దగ్గరికి వెళ్ళలేక ఆయన మోసపోయిండు. అవును, అవ్వ ఆదాములను సాతానుడు మోసపుచ్చిండు, దేవుని నుండి వారిని దూరం చేసిండు. ఈరోజు ధన విషయంలో, దేవునికి ఇచ్చే విషయంలో నీవు దేవునికి దూరంగా ఉన్నావేమో, మనసపూర్తిగా ఇవ్వలేకపోతున్నావేమో, పూర్ణ హృదయముతో ఆయనకి ఇవ్వలేకపోతూ ఉన్నావేమో. ఇదిగో వాళ్ళ ఆస్తులన్నీ కూడా తీసుకొని వచ్చి ఎక్కడ పెట్టినంటే చూడండి ఏమంటూ ఉన్నారు, కుప్రాలో పుట్టిన లేవీయుడగు యోసేపును ఒకడుండెను, ఇతనికి అపోస్తులైన హెచ్చరిక పుత్రుడు, ఇతడు భూమి గలవాడయుండి దానిని అమ్మి.
దాని వెల తెచ్చి అపోస్తులలో పాదముల యొద్ద పెట్టినది ఎంతగా పోయిందో తెలియదు, కానీ దాన్ని అంతటిని తీసుకొని ఎక్కడ పెట్టిండో తెలిసిన దేవుని పరిచర్యకు ఇచ్చిండండి. పరిచర్య చేసేవారికి ఇవ్వండి, కష్టపడే సేవకులకి ఇవ్వండి, దేవుని సేవను మోసుకుని వెళ్ళే ప్రజలకి సేవకుని గుర్తించండి. ఇయ్యకుండా నీవు ఒకవేళ దాచుకుంటే అది నీకే ప్రమాదం. ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే ఏమి ప్రయోజనం? జక్కయ్యను చూసినట్లయితే ఆయన ఒక గవర్నమెంట్ ప్రభుత్వపు ఉద్యోగి, బిల్ కలెక్టర్, అన్యాయంగా సంపాదించిండు. కానీ ఇంట్లో ఏమి లేదు, నెమ్మది లేదు, సమాధానం లేదు, సంతోషం లేదు. ఆయనను వెతుక్కుంటూ ఏసయ్య వెళ్ళిండు. ఏసైను చూడాలని వచ్చిండు, కానీ ఆయన నిజంగా మారు మనసు పొందాలని రాలేదు. ఏదో చూడాలి, అద్భుత కార్యాలు చేస్తారని. కానీ అక్కడికి వచ్చిన ఉద్దేశము వేరు ఆయన, కానీ దేవుని హృదయంలో ఉన్న ఆలోచన వేరు. అందుకని జక్కయ్య జక్కయ్యను చూసి జక్కయ్య జక్కయ్య పేరు పెట్టి పిలిచిండు. ఈరోజు నీ పేరు పెట్టి పిలుస్తూ ఉన్నాడు. ఏసయ్య దగ్గరికి రా, పూర్ణ హృదయముతో ఆయనకి ఇవ్వు. నీ హృదయ ప్రేర నీ హృదయము నిండి ఉండి దానిని బట్టి నోరు మాట్లాడింది కనుక నీ హృదయములో ఆయనకి ఇవ్వాలని నువ్వు ఆశ కలిగి రావాలి. సౌలు తన యొక్క గాడిదలు, తన తండ్రి యొక్క గాడిదలు తప్పిపోయినాయని కీసు గాడిదలు తప్పిపోయిన సౌలును పంపించినప్పుడు వారిద్దరూ తన పనివారు ఆయన వెళుతూ ఉన్నప్పుడు ఒక ప్రవక్త ఇక్కడ ఒకడు ఉన్నాడు, ఈయన దగ్గరికి మనం వెళదామన్నప్పుడు తన పనివారు అంటున్నాడు, ఇక్కడ మనము ప్రవక్త దగ్గరికి వెళదాం, కానీ ఉట్టి చేతులతో మనము వెళ్ళకూడదు. ఆయన వెండి తీసుకొని వెళ్ళినట్లు చూస్తూ ఉన్నాం. ఈరోజు నువ్వు దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు నీవు సిద్ధపడి ఇవ్వటానికి వెళ్ళాలి. దాచుకో దాచుకుంటే నీవు నీకే ప్రమాదం. అది నీ ధనం నిన్ను తుప్పు పట్టేటట్టు చేసిద్ది. ఒక ఆమె తన కుమార్తె యొక్క వివాహం కొరకు ఎన్నో లక్షల డబ్బులు దాచిపెట్టిందంట. అన్నీ చెదలు పట్టిపోయినాయి. చివరికి ఆమె ఏడుస్తూ లబో దిబో అని కొట్టుకుంది. ప్రయోజనం ఏంటి? అందుకని నీ ధనం నిన్ను మోసపరిచిద్ది. ఇది ఈరోజు నీ కాడ ఉంటుంది, రేపు ఇంకోటి దగ్గరికి వెళ్ళిద్ది. అదే సామెత గ్రంథంలో అంటాడు ఇరవై మూడవ అధ్యాయం నాలుగు వచనాలలో మనం చూసినట్టయితే, ఐశ్వర్యమును పొంద ప్రయాస పడకమంటూ ఉన్నారు. అది నీ వద్ద నుండి మరొక దగ్గరికి ఎగిరిపోద్ది. ఈరోజు నీ కాడుంటే డబ్బులు రేపు హృదయం నా నా పాకెట్లోనికి వచ్చింది, నా జేబులోనికి వచ్చింది.
ఇక్కడ వాళ్ళు కొంత దాచుకుని ఏం చేసింది తెలిసిన? దాచుకున్నారు, మంచిదే. మరి తిన్నరా? లేదు. ఏమైపోయింది ఇక్కడ చూడండి, పేరు పేరు అది నీ యొద్దనున్నప్పుడు నీదే కదా, అమ్మిన పిమ్మట అది నీ వశమై ఉండలేదా? ఎందుకు ఈ సంగతి నీ హృదయములో ఉద్దేశించుకున్నావు? నీవు మనుషులతో కాదు దేవునితో అబద్ధమాడిన. ఒకటి మోసపుచ్చిండు, రెండోది అబద్ధమాడింది. ఎవరు? మందిరానికి వెళ్ళేవారు, దేవుని వాక్యాన్ని వినేవారు, విశ్వాసులు. ఈరోజు ఎంతమంది లేరు? చాలామంది ఉన్నారు. ఆశీర్వదించబడాలి, అది కావాలి, ఇది కావాలి, ప్రభు ప్రార్థన చెయ్యి అంటారు. వచ్చిన తర్వాత దేవునికి ఇవ్వడానికి ఇష్టపడరు. డాక్టర్ దగ్గరికి ఇస్తారు, వ్యర్థమైన వాటన్నిటికి ఇస్తూ ఉంటారు. కానీ సేవకుడికి, సేవా పరిచర్యకి ఇవ్వాలంటేనే వారు ఎంతో బాధతో ఇష్టపడతారు. అట్లా ఇవ్వద్దు. అబద్ధాలు, సంఘములు అబద్ధాలు, దేవుని సేవకుడు కూడా అబద్ధాలు. నువ్వు సేవకుడితో అబద్ధాలు ఆడితే ఎవరితో అబ అబద్ధం ఆడుతున్నారు తెలుసా? ఇదిగో అంటున్నారు, పరిశుద్ధాత్మని నువ్వు పరిశుద్ధాత్మతో నువ్వు అబద్ధం ఆడుతున్నావు, పరిశుద్ధాత్మని నువ్వు మోసపరుస్తున్నావు. జాగ్రత్త. దేవుడు నీతోనే మాట్లాడుతున్నారు, వాక్యం వింటున్నా నీతోనే మాట్లాడుతున్నారు. ఇంకా ఎన్నాళ్ళు దాచుకుంటావు? అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లుడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరము పొందుతాడు. ఈ వాక్యంలో చూసినట్లయితే ఎవరితో? దేవునితో అబద్ధమాడితివి అని వానితో చెప్పెను. అననీయ ఈ మాటలు వినుచునే పడి ఏమన్నాడు? అననీయ ఈ మాటలు వినుచునే పడి ప్రాణము విడవగా వినిన వారికి అందరికీ చూడండి ఏమంటూ ఉన్నాను, అననీయ ఈ మాటలు వినుచునే పడి ప్రాణము విడవగా వినిన వారికి అందరికీ మిగుల భయము కలిగెను. ఎవరికి? ఎవరైతే అక్కడ వింటూ ఉన్నారో, ఎవరైతే చూస్తూ ఉన్నారో వారందరికీ భయం పుట్టింది. ఏంటిది భయము? అయ్యో ఇవ్వకపోతే ఇంత ప్రమాదం ఉంటుంది, బాస్ ఉంటుంది, అది వ్యాధే కావచ్చు నీకు, ఏదో ఒక రీతిన నువ్వు ఆ విధంగా నువ్వు ఖర్చు పెట్టాల్సి వచ్చింది, ఎందుకు పనికి రాకుండా అయిపోతావు. బ్రతికున్నప్పుడే దేవుని సేవ కొరకి దేవుని సేవకులను ప్రోత్సహించు, సేవను సేవకులను ముందుకు నడిపించు. దేవుని జీవ గ్రంథములో నీ పేరు లిఖించబడింది. ఇక్కడ రెండు విషయాలు చూస్తూ మూడు విషయాలు చూస్తున్నాం. ఒకటి, దాచుకున్నాడు, మోసపుచ్చిండు, అబద్ధమాడిండు. వారికి తగిన ప్రతిఫలం ఏందో తెలిసిన మరణం. అనుభవించిండ్రా? దాచుకున్నారు పోని అనుభవించిండ్రా? ఆకాననే ఒక వ్యక్తి శపితమైన దాంట్లో నుండి తీసుకురావద్దురా బాబు అంటే తీసుకొచ్చి ఇజ్రాయేల్ ప్రజలందరినీ కూడా మూడు వేల మంది ఎంతమందో చనిపోయిండ్రు. ఆ రోజు ఎక్కడ పెట్టిండు? ఇంట్లో దాచిపెట్టుకున్నారంట. దాచిపెట్టుకున్నారు, ఇంట్లో ఉన్నది తీసుకురమ్మంటే తీసుకొచ్చి ఇచ్చిండ్రు. ఇప్పుడు కుటుంబం వంశం అంతా చచ్చిపోయింది. మరి ఎవరికి అది?
ఎవరికి? ఎవరైనా అనుభవించిందా దాచిపెట్టుకున్నాడు? వీళ్ళు కూడా దాచిపెట్టుకున్నారు. ఎవరైనా అనుభవించిందా? అనుభవించలే. అదేవిధంగా మనం చూసినట్లయితే గెహజీని చూస్తాం. గెహజీ కూడా అంతే చేసిండు. గెహజీ ఏం చేసిండు? ఆయన కూడా దాచిపెట్టుకున్నాడు. ఏం చేసిండు? తన సంతతికి కుష్టాన్ని తెచ్చుకున్నాడు. అందుకనే నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యం మనతో మాట్లాడుతున్నప్పుడు దేవుని వాక్యాన్ని పంచుతున్న దేవుని సేవకులను మీరు గుర్తించండి. మీరు సేవకునికి ఇస్తానని ఆ మనసును తీసివేసుకోండి. నేను సేవా పరిచర్యకు ఇస్తున్నాను, నా దేవునికి ఇస్తున్నానని ఒక ఆ ఆలోచన మాత్రమే మీలో ఉండాలే కానీ ఇతనికి ఇస్తే ఇతను ఏం చేస్తారు అని మీరు ఆలోచించొద్దండి. నువ్వు దేవుని సేవకు సేవకుడికి ఇస్తే నువ్వు ఆ సేవలో ఆ వ్యక్తి వాడు వాడుతున్నాడంటే ఆ వ్యక్తి ఆ వ్యక్తిని కూడా దేవుడు విడిచిపెట్టడు. ఆయన లగ్జరీగా దాని విషయంలో వాడుకున్నాడు అనుకో, కానీ సేవా విషయంలో వీళ్ళు వాడుతూ ఉన్నారు. అపోస్తులుడైన పౌలు గారు కానీ, పేతురు కానీ, బర్నబా కానీ, అననీయ అందరు చాలామంది వారికి ఉన్న ఖర్చు అంతా కూడా, వారికి ఉన్న ధనాన్నంతా కూడా ఇచ్చి సేవను ప్రోత్సాహపరుస్తూ ఉన్నారు. కానీ దాచుకున్న వారి పరిస్థితి ఏమైంది? అననీయ సప్పీరాని ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. బైబిల్ అంటుందిగా, లోతు భార్యని మీరు జ్ఞాపకం చేసుకోండి అని అంటున్నది. కానీ ఇది కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. బైబిల్లో ప్రతి మాట శ్రేష్టమైనదేనండి. దాన్ని చదువుతూ ఉన్నప్పుడు మనకి క్రొవ్వు మెదడు దొరికినట్లు దొరికిద్దని బైబిల్ వాక్యంలో చూస్తూ ఉన్నాం. చూడండి, వాళ్ళందరూ వినిన వెంటనే ఏమైపోయినా, అననీయ ఈ మాటలు వినుచునే పడి ప్రాణము విడగా వినిన వారికి అందరికీ మిగుల భయము కలిగెను. ఏందంట? భయము, భయము. దేని వలన? ఈ మాటలు పలుకుతున్నప్పుడే ఆయన ఏమైపోయిండో తెలిసిన? ప్రాణము విడిచిండు, చనిపోయిండు. సరే, చనిపోయిండు. మరి మరలా మూడు గంటల తర్వాత అక్కడ అంటూ ఉన్న మాట ఇంచుమించు మూడు గంటల సేపటికి తన భావాని భార్య జరిగినది ఎరుగక లోపలికి వచ్చిన అప్పుడు పేతురు, మీరు ఈ భూమి ఇంతకే అమ్మితిరని నాతో చెప్పమని ఆమెను అడిగాను. అందుకు ఆమె అవును ఇంతకే అని చెప్పెను. చూసినా అక్కడ భర్త అబద్ధం చెప్పిండు, ఇక్కడ భార్య కూడా అబద్ధం. భర్త చనిపోయినన్న విషయం మీకు తెలియలే.
ఈమె కూడా వచ్చి అబద్ధాలు ఆడిన. ఈరోజు భార్య భర్తలు అబద్ధాలు ఆడుతూ ఉంటారు. ఎందుకండి అబద్ధాలు ఆడొద్దండి. అబద్ధాలు ఆడితే ఏంటో తెలిసిన చర్చికి పోతా, నువ్వు అబద్ధం ఆడితే పరిశుద్ధాత్మ దేవుని నువ్వు మోసపుచ్చినట్లే. జాగ్రత్త, నువ్వు ఆత్మీయ జీవితంలో చనిపోయిన దానివే, చనిపోయిన వాడివే. నువ్వెన్ని ప్రార్థనలు చేసినా, ఎన్ని ఉపవాసాలు ఉన్నా, ఎన్ని వాక్యాలు విన్నా, దేవుని వాక్యానికి నువ్వు లోబడకపోతే చాలా ప్రమాదకరం. ఇక్కడ అదే జరుగుతుంది. ఇంచుమించు మూడు గంటల తర్వాత తన భార్య వచ్చినప్పుడు తన భార్యకు తెలియదు నా భర్త చనిపోయినాను. ఏమైపోయింది? భర్త చనిపోయిండు, భార్యకు తెలియకుండా భర్త చనిపోయిండు, భర్తకు తెలియకుండా భార్య చనిపోయేసింది. మరి దేనికి ప్రయోజనం నీ ధనం? ఈరోజు చాలామంది చూసినట్లయితే దాచిపెట్టుకుంటూ ఉన్నారు. దాచిపెట్టుకుని ఏమి ప్రయోజనము? దాన్ని దాచిపెట్టుకుంటే నీకే ఆరోగ్యం ఖరాబ్ అయిపోద్ది. షుగర్, బీపీ, థైరాయిడ్, ఏదో ఒకటి వ్యాధి నువ్వే ధనం ఇంట్లో పెట్టుకుని నువ్వే దాకా వ్యాధిని తెచ్చుకుంటూ ఉన్నావు, భయాన్ని తెచ్చుకుంటూ ఉన్నావు, భయముతో జీవిస్తున్నావు. ఆ డబ్బు ఉంటే, ధనం ఉంటేనంట చుట్టాలు కూడా ఎక్కువగా వస్తారంట, తినేవారు కూడా ఎక్కువగా ఉంటారని ప్రసంగి గ్రంథంలో చూస్తూ ఉన్నాం. అందుకని బైబిల్ వాక్యము స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నది, దేవుని సేవకు నువ్వు ఇచ్చి చూడు. నువ్వు దేవుని సేవకి ఇవ్వాలి. ఎవరికి ఇవ్వాలి? కష్టపడి దేవుని సువార్త చేస్తున్న వారికి ఇవ్వాలి. ఈరోజు ఇవ్వకపోవడం వలన పాపం చాలామంది సేవకులు చేతి పనులు చేసుకుని బ్రతుకుతూ ఉన్నారు తెలిసిన. అదే వారిని నువ్వు ప్రోత్సహించి సేవకి నేను నీ సేవకిస్తాను, నువ్వు ముందుకు నడిపి, నువ్వు ముందుకు నడువు అని ఎవరైతే ప్రోత్సాహపరుస్తారో, ఎవరైతే సేవకు పరిచర్యకు సహకారులుగా ఉంటారో, ఫిలిప్పీ రాసిన పత్రికలు అంటారు కదా, ఆ సహకారుల పేర్లు జీవగ్రంథంలో రాయబడి ఉన్నదని పౌలు గారు అంటారు. ఎందుకో తెలిసిన సేవా పరిచర్యలో వారు సహ సహకారులుగా ఉన్నారు కనుక. చూడండి, ఫిలిప్పీలకు రాసిన పత్రికలో మనం చూసినట్లయితే నాలుగవ అధ్యాయంలో ఆ అద్భుతమైన మాట ఉంటుంది చూడండి. ప్రభువునందు ఏక మనసు గలవారై, నాలుగవ అధ్యాయం రెండవ వచనంలో మనం చూద్దాం కిందకి. ప్రభువునందు ఏక మనసు గలవారై ఉండుడని యువోది యువోదియాను సుంటికెను బతిమాలు కొనుచున్నాను. అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు గనక వారికి సహాయము చేయమని నిన్ను వేడుకొనుచున్నాను. ఆ సహకారుల పేర్లు జీవగ్రంథమందు రాయబడి ఉన్నది.
వ్రాయబడి ఉన్నది అంటూ ఉన్నారు. ఈరోజు నువ్వు సేవకిస్తే నా ప్రియ సహోదరి సహోదరుడా, నీకు వచ్చే దాంట్లో నీ కుటుంబానికి ఉంచుకో, నీ పిల్లల భవిష్యత్తుకు ఉంచుకో, నీ భవిష్యత్తుకు కూడా ఉంచుకో. అంతా ఇవ్వటొద్దని నేను చెప్పట్లేదు. సేవకు నువ్వు ఇవ్వాల్సినంత ఇచ్చి సేవకు సహకారిగా సహకారులుగా మీరు ఉంటే మీ పేర్లు జీవగ్రంథంలో రాయబడి ఉంటాయి. వీరు చూడండి, అననీయ సప్పిర ఇయ్యకుండా చనిపోయినట్లు చూస్తూ ఉన్నాం. ఆ ధనం ఇప్పుడు ఎవరు ఎవరికి అది ఎవరు అనుభవిస్తారు? పిల్లలు ఉన్నారా? పిల్లలు లేరు. మరి ఎవరు? ఈరోజు అనేక మంది ధనవంతులు ధనాన్ని చేర్చుకుని జైలు పాలవుతున్నారు. అక్కడ ఇంత అక్రమంగా సంపాదించుకున్నారు, ఇక్కడ ఇంత. ఈరోజు చాలామంది ధనవంతులు కూడా జైల్లో చెప్పకూడు తినే బ్రతుకులు బ్రతుకుతున్నారు. అదేవిధంగా క్రైస్తవ జీవితంలో కోటీశ్వరులు ఉన్నారు, కానీ సేవకు ఇవ్వడంలో వెనకంజన వేస్తూ ఉన్నారు. జాగ్రత్త. దేవుని వాక్యాన్ని బట్టి నేను హెచ్చరిస్తూ ఉన్నాను. ఇది నా సొంత మాటలు కాదు. దేవుని వాక్యంలో నిజమైన సేవ చేసేవారికి మీరు సహకారులుగా ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించిన గాక. God bless you.